అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో మాకు ఒక మంచి హౌస్ కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది 2.5 సెంట్లలో 4 బెడ్రూమ్ హౌస్లా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 17,04,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆప్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గించారనమాట. అసలు మిస్ చేసుకోమాకండి. ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇది ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అనమాట. మొత్తంగా 114 గజాల్లో కట్టించుకున్న 4 బెడ్రూమ్ హౌస్ అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీ నుంచి సుమారుగా 10 కిలోమీటర్లు, అలాగే తాడేపల్లి డీమార్ట్ నుంచి 4 కిలోమీటర్లు, కేఎల్ యూనివర్సిటీ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో గుడిమేడ విలేజ్ దగ్గర ఈ 114 గజాల G+1 old house అయితే సేల్కొచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఎవరైతే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మాకు ఒక హౌస్ కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.